Hi friends, welcome to Apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా మీ అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు. రేపు రధసప్తమి సందర్భంగా సూర్య భగవానునికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని పాలు విరిగిపోకుండా చాలా తక్కువ టైంలో చాలా రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ బెల్లం పరమాన్నం ఆరు నెలల పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ తినేంత స్మూత్గా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మీడియం సైజు టీ గ్లాసు బియ్యాన్ని తీసుకొని రెండు మూడు సార్లు వాటర్ వేసి చక్కగా వాష్ చేసుకొని తర్వాత రెండు గ్లాసుల నీళ్ళని వేసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. బియ్యము నానుతుంది కదా, నానినాక అర లీటర్ వరకు చిక్కటి పాలని దీంట్లో వేసేసుకోండి. చిక్కటి పాలతో చేసుకుంటేనే బెల్లం పరమాన్నం అనేది చాలా రుచికరంగా ఉంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పొయ్యి మీద మనం రెడీ చేసి పెట్టుకున్న పొంగల్ తపాలని పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకున్నారంటే పాలు పొంగొచ్చినాయి. ఇలా పాలు పొంగొస్తే ఇంట్లో కూడా అన్ని వస్తువులు అలాగే నిండుగా పొంగినట్లు ఉంటాయని మా పెద్దవారు అంటూ ఉండేవారండి. ఇలా పొంగు వస్తే చాలా శుభప్రదము. ఇంకా ఒకసారి గరిటె పెట్టి తిప్పేసుకోండి. మంటని సిమ్లో పెట్టుకోండి. చూడండి, ఒక ఐదారు నిమిషాల తర్వాత అన్నం అనేది పాలతోటి కొంచెం దగ్గరగా ఉడికింది. కానీ ఇంకా పాలు ఉన్నాయండి లైట్గా, అవి కూడా ఇంకిపోవాలి. ఈ అన్నం అనేది ఎలా ఉడకాలంటే చాలా స్మూత్గా, చిన్న బేబీస్ కూడా తినేంత స్మూత్గా పాలతోటి మనం ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్నాక బెల్లాన్ని అర కేజీ వరకు వేసుకున్నాను. అంటే మనకి బయట అచ్చు బెల్లం దొరుకుతుంది కదా, ఒక గడ్డ బెల్లాన్ని చక్కగా వేసేసుకోండి. బెల్లం అనేది పూర్తిగా కరగాలి. బెల్లం వేసినాక కూడా మీరు తిప్పుకుంటూ ఉండండి గరిటెతోటి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అడుగు పడితే పొంగలి మాడిపోతుంది. మాడిపోతే మాత్రం పొంగలి టేస్ట్ అంత బాగుండదండి. అందుకని నేనైతే యాలకుల పొడి ఒక టేబుల్ స్పూన్ వరకు వేశాను. మీరు యాలకులు దంచైనా అప్పటికప్పుడు రెండు యాలకుల్ని వేసుకోవచ్చు. అలాగే బెల్లానికి బదులు బెల్లం పొడైనా వేసుకోవచ్చు. బెల్లం కరిగిందంటే పూర్తిగా మనకి పొంగలి రెడీ అయినట్టే. ఒక టీ గ్లాస్ వరకు నెయ్యిని వేసేసుకొని చక్కగా కలిసేటట్టుగా తిప్పేసుకుంటున్నాను. ఇలా ఎక్కువ నెయ్యి వేసుకోవటం వల్ల ఈ బెల్లం పరమాన్నం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని నేను కొంచెం ఎక్కువగా నెయ్యి వేసుకున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ అలా రావాలి. అలా కొంచెం లూజ్గా ఉంటేనే మనకి పొంగలి తర్వాత కొంచెం బిగుసుకుంటుంది. ఇప్పుడు పోపు కోసం బాండీలో రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని దాంట్లో బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చండి. వాటిని అన్నిటినీ కూడా దోరగా వేయించుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పొంగట్లో వేసేసుకొని కలిపేసుకోవటమే. రధసప్తమి రోజు చిన్నపిల్లలకి, హెల్త్ బాగోని పిల్లలకి కూడా చిక్కుడు ఆకులు కానీ, లేకపోతే రేగి చెట్టు ఉంటుంది కానీ రేగి పండ్లు కాస్తాయి కదా, ఆ ఆకులు కానీ భుజాల మీద తల మీద పెట్టి వాళ్ళకి తలస్నానం చేయించి చక్కగా సూర్య భగవానునికి సూర్య నమస్కారం చేయించారంటే చాలా వరకు వాళ్ళకు ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే తగ్గుతాయండి. ఎందుకంటే సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత. మనము ఇట్లాగా పొంగల్ని తయారు చేసి చిక్కుడాకుల్లో నైవేద్యంగా స్వామివారికి సమర్పించి ఇంటిల్లిపాది తీసుకున్నామంటే మన ఇంటిల్లిపాదికి కూడా ఆయన సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తారండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చాలా సింపుల్గా ఉంటుంది కానీ అండి రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి మంచి వంటకాల కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.